రాజమండ్రి డిఎంహెచ్ స్కూల్‌లో విద్యార్ధులకు పుస్తకాలు పంపిణీ చేశారు.
విద్యావంతులు అయినప్పుడే సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి సాధించగలమని Ambedkar Nagar urban primary health centre అభివృద్ధి committee chairman, T D P B C cell నగర ప్రధాన కార్యదర్శి చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి పేర్కొన్నారు. స్థానిక డిఎంఎస్ స్కూల్లో విద్యార్థులకు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో పుస్తకాలు పంపిణీ చేశారు. స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు శీలం రవికుమార్ అధ్యక్షతన జరిగినటువంటి కార్యక్రమంలో చెల్లుబోయినమూర్తి మాట్లాడుతూ విద్యకు కూటమి ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను వినియోగించుకుని విద్యార్థులు బాగా చదువుకోవాలన్నారు. విద్యార్థులందరూ విద్యావంతులైనప్పుడే జీవితంలో ఉన్న స్థానాలను సాధించగలుగుతారని వివరించారు. ఈ కార్యక్రమంలో పద్నాలుగో division T D P incharge Eethalapati Ravi, division అధ్యక్షులు ఎర్రన్శెట్టి రాజ్కుమార్, కార్యదర్శి గొర్రిపతి ప్రతాప్, బంగారు నాగేశ్వరరావు, ఉడుమల నాగేశ్వరరావు, కోరాకుల సత్యవేణి, లావేటి ప్రభాకర్, డి హైజాగ్ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎక్కడ ఇదివరకు రోజుల్లో అయితే బుక్స్ మీద వాళ్ళు లోగో వేసుకున్నారు. అలాగే ఎక్కడ లోగో లేకుండా డ్రెస్ కూడా లాస్ట్ ఇయర్ డ్రెస్ కూడా మేము మారుద్దాం అనుకున్నాం, మార్చలేదు, అలాగే ఉంచేసాం. ఉంచుకుంటే ఈ సంవత్సరం డ్రెస్లో చక్కగా క్వాలిటీగా ఉన్న డ్రెస్సులన్నీ, బుక్స్ కూడా చాలా మంచి క్వాలిటీ ఇచ్చాం బుక్స్. అలాగే బ్యాగ్స్ కూడా చాలా మంచి క్వాలిటీగా బ్యాగ్స్ కూడా చూసాం, అన్నీ చాలా బాగున్నాయి. అలాగే మా ప్రిన్సిపాల్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, అలాగే మా పార్టీ అధినాయకుడు నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే మా హెల్త్ మా ఎడ్యుకేషన్ మినిస్టర్ నారా లోకేష్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.